సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరఫున తెలియజేస్తున్నానండి. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం ఈ ఉదయకాలము. సర్వలోక నివాసులారా, సీయోనులో స్తుతి చెల్లించుడి, సంతోష గీతము పాడుడి, దేవుని నామము స్తోత్రించుడి, ఈలాగు దేవుని స్తోత్రించుడి, ఈలాగు దేవుని స్తోత్రించుడి. నీ కార్యములు గంభీరముల్, నీదు క్రియలు ఆశ్చర్యకరములు, నీ నామమునే కీర్తించెదన్, నీకు నమస్కరించెదము, నీకు నమస్కరించెదము. సర్వలోక నివాసులారా, సీయోనులో స్తుతి చెల్లించుడి, ఈలాగు దేవుణ్ణి స్తోత్రించుడి. ప్రార్థన నాలించువాడు మనాశ్రయము ఆధారము, ప్రార్థన నాలించువాడు మనాశ్రయము ఆధారము, పూర్ణరక్షణ కలిగించే ఉత్సాహగానము చేయుడి, ఈలాగు దేవుణ్ణి స్తోత్రించుడి, ఈలాగు దేవుణ్ణి స్తోత్రించుడి. సర్వలోక నివాసులారా, సీయోనులో స్తుతి చెల్లించుడి, సంతోష గీతము పాడుడి, దేవుని నామము స్తోత్రించుడి, ఈలాగు దేవుని స్తోత్రించుడి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మనము వాగ్దానాన్ని విందామండి. మన మధ్య ఉన్న పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మనకి తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము మే మాసము 21వ దినమున దేవుడిచ్చిన వాగ్దానము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు తన వాగ్దానాన్ని మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, భయపడక సంతోషించి గంతులు వేయుము. హల్లెలూయా. మనం ఎవరన్నా చిన్నపిల్లలకి శుభవార్త చెప్పామనుకోండి, ఏదైనా మంచి విషయం చెప్పామనుకోండి, ఏం చేస్తారు వారు? గెంతులు వేస్తారు కదా, అంటే జంప్ చేస్తారు. హల్లెలూయా. అంటే వారి సంతోషము ఆ వార్త వినిన దాన్ని బట్టి, ఏ మాట అయితే వారు విన్నారో ఆ మాటను బట్టి వారు ఏం చేస్తున్నారు? గెంతులు వేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసెను. ఎవరి కొరకు చేస్తున్నాడు? మన కొరకు గొప్ప కార్యములు చేశాడు. ఎందుకు నువ్వు గెంతులు వేయాలి? ఎందుకు నేను గెంతులు వేయాలి అంటే, దేవుడు నీ పట్ల నా పట్ల ఒక గొప్ప కార్యాన్ని చేశాడంట. ఆమేన్, హల్లెలూయా. ఏంటి ఆ గొప్ప కార్యం? ఇప్పుడు గొప్ప కార్యాలు చేశాడని మనం వింటున్నాం, రైట్? మంచిదే. మరి ఏంటి ఆ గొప్ప కార్యం అంటే, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయంలో దేవుడు ఇదే మాట మాట్లాడుతున్నాడు. 16, 17 వచనాల్లో, ఆ దినమున జనులు మీతో ఇట్లందురు, యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యము తెచ్చుకొనుము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు. ఆమేన్. ఏంటి ఆయన చేసిన గొప్ప కార్యాలు? మొదటి గొప్ప కార్యం ఏంటంటే, ఆయన మన మధ్య ఉన్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు. హల్లెలూయా. దేవుడైన యెహోవా, సృష్టికర్త అయిన యెహోవా, ఆదియు అంతమై ఉన్న యెహోవా, ఆది సంభూతుడైన దేవుడైన యెహోవా మన మధ్య ఉన్నాడు. ఆయన ఎవరై ఉన్నాడంట? శక్తివంతుడై ఉన్నాడు, సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేది మామూలు మానవుడు కాదు. హల్లెలూయా చెప్పండి. రక్తమాంసములు కలిగిన నరుడు కాదు, సృష్టికర్త అయిన దేవుడు నీ పట్ల నా పట్ల గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. God is doing marvelous things. Amen. రెండో మాట ఏంటో చూద్దాం. ఏమంటున్నాడు? ఆయన మిమ్మల్ని రక్షించును. హల్లెలూయా. ఏం చేస్తున్నాడంట? మన మధ్య ఉన్న దేవుడు, శక్తివంతుడైన దేవుడు, ఆయన మనలను రక్షిస్తున్నాడంట. రెండో గొప్ప కార్యం ఇది, ఆయన నిన్ను రక్షించిన వాడు. మూడోది ఏంటో తెలుసా? చూడండి ఇక్కడ మూడో మాట ఏమంటున్నాడు? నీ నియమకాలపు పండుగలకు రాలక చింతపడు నీ సంబంధులను నేను సమకూర్చెదను. ఆమేన్. దేవుడు ఏం చేస్తాడన్నాడు? నువ్వైతే చెదిరిపోయి ఉన్నావో, నువ్వు వెళ్ళగొట్టబడి ఉన్నావు, నువ్వు త్రోసివేయబడి ఉన్నావు, దేవుడు ఏమంటాడంటే నేను మిమ్మల్ని అందరినీ సమకూరుస్తాను అంటున్నాడు. గొప్ప కార్యమా కాదా? హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడన్నప్పుడు నువ్వు ఎంత గంతులు వేయాలి, ఎంత సంతోషించాలి, ఎంత ఆనందించాలి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును. హల్లెలూయా. నువ్వు సంతోషించట్లేదు, నువ్వు గంతులు వేయట్లేదు, నువ్వు ఆనందించట్లేదు, నువ్వు ఉల్లసించట్లేదు, నువ్వు ఉత్సహించట్లేదు, కానీ ఆయన నిన్ను బట్టి సంతోషిస్తున్నాడు, హర్షిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, ఉల్లసిస్తున్నాడు. ఆమేన్. చూడండి, నీవు సంతోషించాలి. ఎందుకు? నీ జీవితంలో కార్యం జరిగించబడుతుంది. మరి కార్యం జరిగించబడుతున్న వారి జీవితాలు వారు సంతోషించాలా? కార్యం చేసే వ్యక్తి సంతోషించాలా? అంటే కార్యం చేసే వ్యక్తి సంతోషిస్తున్నాడు, కార్యమును పొందుకుంటున్న మనము కూడా సంతోషించాల్సిన సమయం ఇది. ఆమేన్. ఎప్పుడు దేవుడు అంటున్నా అంటే నువ్వు భయపడవద్దు, అసలు నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. హల్లెలూయా. నువ్వు భయపడ్డావంటే నువ్వేమవుతున్నావు? నీ ఆశీర్వాదం నువ్వు కోల్పోతున్నావు. నీకు దేవుడు చేయబోతున్న ఘన కార్యములు, గొప్ప కార్యములు, మహిమా కార్యములు, సూచక్రియలు నువ్వు కోల్పోతున్నావు. అందుకనే మొదటిగా ఏమంటున్నాడు? భయపడక. హల్లెలూయా. భయపడేవాడు ఏం చేస్తాడు? సమస్తమును కోల్పోతాడు. అందుకనే నీవు నేను భయపడకుండా సంతోషించి గంతులు వేస్తే దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు. నిర్గమకాండం 15వ అధ్యాయంలో అంటాడు, ఏమని అంటాడంటే, నేడు మీ కొరకు నేను రక్షణను కలగ చేయబోతున్నాను, నేను నీ పక్షమున గొప్ప కార్యములు చేయబోతున్నాను అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో. ఆమేన్. ఇంతకు ముందు మీరు ఎప్పుడు చూడని ఒక గొప్ప కార్యాన్ని నేను నేడు మీ పట్ల నెరవేర్చబోతున్నాను అన్నాడు.
హల్లెలూయా. అంటే దేవుడు ఆనాడు మాట్లాడిన మాట ఈనాడు కూడా అది నెరవేర్చబడుతుంది, జరిగించబడుతుంది. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుండొచ్చు, యోవేలు గ్రంథంలో మాట్లాడుండొచ్చు, జెఫన్యా గ్రంథంలో మాట్లాడుండొచ్చు, కానీ ఆ మాటను నీవు నేను నమ్మామనుకో, ఈ 2025 సంవత్సరంలో ఆ వాగ్దానము, ఆయన పలికిన మాటకున్న శక్తి, దాని ప్రభావము మన జీవితంలో నేడు ఈ క్షణమున నెరవేర్చబడుతుంది, ఈ ఉదయకాలము నెరవేర్చబడుతుంది. నువ్వు కేవలము విశ్వసించాలి, కేవలము దాన్ని నువ్వు నమ్మాలి, దాని యందు నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలి. చివరిగా దేవుడు ఒక మంచి మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నిజముగా భూమి మీద జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిత్తును, ఇదే యెహోవా వాక్కు. చివరి గొప్ప కార్యం ఏంటి? దేవుడు నిన్ను నీ మధ్యలో నివసిస్తాడు. ఆమేన్. నీకు తన శక్తిని కనపరుస్తాడు. ఆమేన్. నిన్ను రక్షిస్తాడు. ఆమేన్. నిన్ను సమకూరుస్తాడు. ఆమేన్. నీ అందు సంతోషిస్తాడు. ఆమేన్. చివరిగా ఏమంటున్నాడు? నీకు గొప్ప ఖ్యాతిని కలగచేసి నీకు మంచి పేరును కలగచేస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో దేవుడు నీకు అనుగ్రహించబోతున్న చివరి ఆశీర్వాదం ఏంటంటే, నువ్వు గొప్ప ఖ్యాతిని పొందుకోబోతున్నావు. గొప్ప స్థాయిలో నీవు అత్యున్నతమైన స్థాయిలో నిలబెట్టబడబోతున్నావు. దేవుడు నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆమేన్. నీకు మంచి పేరును దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఇంతకన్నా గొప్ప కార్యాలు ఎవరికి కావాలి? హల్లెలూయా. ఇంతకన్నా గొప్ప కార్యాలు ఎవరు చూస్తారు ఈ లోకంలో అంటే ఎవరు చూడలేరు. కేవలము ఆయన నమ్ముకున్న ప్రజలు మాత్రమే, ఆయన యందు విశ్వసించిన ప్రజలు మాత్రమే, ఆయన యందు నమ్మకంగా జీవిస్తున్న ప్రజలు మాత్రమే, వారు మాత్రమే ఇలాంటి గొప్ప కార్యాలు చూస్తారు, అనుభవిస్తారు. వారు వాటిని వారి జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఆమేన్. నేను చూడబోతూ ఉన్నాను, దాటిని నేను అనుభవించబోతున్నాను. నా జీవితంలో నాతో పాటు నాకు ఎంతమంది అయితే దేవుడు అనుగ్రహించాడో వారందరూ దాన్ని పొందుకోబోతున్నారు. ఆమేన్. నమ్ముదాం, విశ్వసిద్దాం, దేవుడు గొప్ప కార్యములు చేస్తున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో ప్రకారం తండ్రి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఆమేన్. అవును ప్రభు, ఈ వాగ్దానంతో మాతో మాట్లాడుతున్నావు, మమ్మల్ని బలపరుస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు, మమ్మల్ని ఉజ్జీవపరుస్తున్నావు, ఉత్సాహపరుస్తున్నావు, మమ్మల్ని వెన్ను తట్టుతూ ఉన్నావు. నేను మీ కొరకు గొప్ప కార్యములు చేస్తానని నువ్వు రూఢిగా మాట్లాడుతున్నావు.
నీవు రూఢిగా మాకు స్పష్టంగా ప్రభా మాట ఇచ్చి ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. అది జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయంలో స్థిరపరుస్తూ ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, నువ్వు అంటున్నావు నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా శక్తివంతుడై ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షించబోతున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను బట్టి సంతోషించబోతున్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను బట్టి ఆనందిస్తూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను సమకూర్చబోతూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఖ్యాతిని మంచి పేరును అనుగ్రహించబోతున్నాడని ప్రభా నీవు మా కొరకు ఈ దినము నువ్వు మాట్లాడిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. గొప్ప కార్యములు చేసిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మిన వాడు వీటన్నిటిని అనుభవించబోతున్నాడు, నమ్మిన వారల్లా దీన్ని పొందుకోబోతున్నారని నమ్ముతూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.